శరణ్య దగ్గరికి ఆనంద వస్తుంది. దర్శన్ ఇంకా రాలేదమ్మా అని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటే, లేదత్తయ్య ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అప్పుడు నాతో పాటు రా అంటూ ఆనంద శరణ్యని కారులో తీసుకుని వెళ్తూ ఉంటుంది. మరోపక్క సమీర దర్శన్ని ఫామ్ హౌస్కి తీసుకుని వెళ్తుంది. ఇక దర్శన్ అక్కడ సమీరాని డ్రాప్ చేసి వెళ్ళిపోతూ ఉంటే వచ్చి నా కోసం ఒక టెన్ మినిట్స్ కూర్చొని వెళ్ళు అంటూ సమీర దర్శన్ని లోపలికి తీసుకుని వెళ్తుంది. దర్శన్ని సోఫాలో కూర్చోమని చెప్పి నేను నీకోసం తాగడానికి ఏదైనా తీసుకుని వస్తాను అంటూ సమీర లోపలికి వస్తుంది. తర్వాత ప్రీతికి ఫోన్ చేస్తుంది. అక్క ప్లాన్ ప్రకారమే దర్శన్ని తీసుకువచ్చాను అని చెప్పి అంటూ ఉంటే, మరి ఇంకెందుకు ఆలస్యం, త్వరగా కానివ్వు, మీకోసం హారతి పళ్ళెం పట్టుకొని హారతి ఇవ్వడానికి రెడీగా ఇంటి దగ్గర కొంతమంది వెయిట్ చేస్తున్నారు అని చెప్పి ప్రీతి అంటూ ఉంటుంది. సరే అక్క అని చెప్పి సమీర అంటూ ఉంటుంది. మరోపక్క ఆనంద పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా అబ్బాయి దర్శన్ టూ అవర్స్గా కనిపించడం లేదంటూ ఇన్స్పెక్టర్కి కంప్లైంట్ ఇస్తుంది. మీ అబ్బాయికి లవ్ అఫేర్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పి ఇన్స్పెక్టర్ అడగడంతో లేవు అని చెప్పి ఆనంద అంటుంది. అయితే ఫోన్ సిగ్నల్ ద్వారా ఎక్కడున్నాడో ట్రాక్ చేద్దామని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు. తర్వాత కానిస్టేబుల్ వచ్చి సిటీకి దూరాన ఉన్న ఫామ్ హౌస్లో ఉన్నట్టుగా లొకేషన్ చూపిస్తుందని చెప్తూ ఉంటాడు. ఇక ఇన్స్పెక్టర్ ఆనందాన్ని తీసుకొని ఆ ఫామ్ హౌస్కి బయలుదేరి వస్తూ ఉంటాడు.